అదే దొంగ అయితే కల్తీ కూడా అయితే పారిపోతాడండి. ఒకరు నలుగురు వచ్చి అడిగే వరకు వెళ్ళిపోతాడు, ఉండడు. అతనికి నింద పడే వారికి అతని కడుపులో బాధ, కళ్ళల్లో నీళ్లు, నిజాయితీ నిజాయితత్వం నిరూపించుకోవాలి. ఇక తప్పదు, నేను ఏ తప్పు చేయలేదని నిలబడ్డాడండి. నిలబడి కూడా బాధను దిగమింగుకొని కూడా తిన్నాడు. ఇక జర్నలిస్ట్ జర్నలిస్ట్ అనకండి దయచేసి, ఎందుకంటే జర్నలిస్ట్ ఆలోచన అది కాదు, జర్నలిస్ట్ సిద్ధాంతాలు అవి కాదు, జర్నలిస్ట్ అనే పేరుకు తగ్గట్టు మనుషులు కాదు వాళ్ళు. అయ్యో పది రూపాయలు అమ్ముకున్నాడు వాడిని పొట్ట కొట్టొద్దు అని ఆలోచించాను. మీకు అంత శక్తి సామర్థ్యం ఉంటే పో నాడు పైసలు హోటల్ పో. ఇప్పుడు మటన్ బిర్యానీ ఉంది, నీకు అచ్చ మటన్ బిర్యానీ తీసుకొచ్చి కోచిపోతుంది. ఏంది కుక్కలు కోచిపోతున్నాయి, ఎన్నోసార్లు తెలిసినాయి, ఎన్నోసార్లు కేసులు అయినాయి. మరి వాటిని అడగవు. మటన్ బిర్యానీ ఆర్డర్ ఇస్తావు, పోయి కూర్చుంటావు. నువ్వు కోసినాక కుక్క అది మేక నీకు తెలుసుద్దా? కుక్కలు మేకలు ఏది తెలియదు. అటువంటి వంద లక్ష సభల కేసులు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయండి. పేదల పైన కాదండి, పేదోడండి. కర్నూలు నుండి బస్ ఛార్జీలకు అయిపోతాయండి పైసలు, వెయ్యి రూపాయలు పదిహేను వందలు, పది రూపాయలకు అమ్మినోడు ఏం సంపాదించుకొని పోతాడండి? అసలు అనవసరం అతను కడుపు కొట్టారు.
నువ్వు తింటావా అన్నందుకే పాపం ఆయన తిని చూపించారు. ఆ వీడియో చాలా కలిసి కలిసి వేసిందండి.
నిజాయితీకి తిన్నాడండి, నిజాయితీకి తిన్నాడు, పారిపోలేదు అతను. పారిపోతే దొంగ అవుతాడు. ఇది కల్తీ కాదు, ఇది నిజం, ఇది కల్తీ లేదని నిరూపించి తిన్నాడు. ఆ తర్వాత కూడా తన ఇంటికి వెళ్ళి కూడా తన భార్య పిల్లలతో తినిపించాడు, ఊరు మొత్తం తిన్నారు. అది నిజాయితత్వం, అది అతను నిలబెట్టుకున్నారు. మరి
యాభై ఏళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఇదే వ్యాపారం చేస్తున్నారంటే ఈ సంవత్సరంతో కొంచెం డిప్రెషన్ లోనయ్యారు.
వాళ్ళకు నమ్మకం అండి, వాళ్ళు కల్తీ చేయట్లేదు, మేము దుబారాగా అమ్ముతలేము, న్యాయంగా బతుకుతున్నాం. న్యాయంగా వచ్చింది పది రూపాయలు రెండు రూపాయలు వస్తాయంట లాభం. పది రూపాయలు రెండు రూపాయలు, రెండు రూపాయలు కూడా అంత కష్టపడి అంత దూరంకి వచ్చిందంటే మరి అది ఆలోచించరు. ఇప్పుడు కర్నూలు ఎక్కడ, సమ్మక్క జాతర ఎక్కడండి? మీరు అట్లా కూడా ఆలోచన చేయాలి కదా. అది చాలా అన్యాయం అండి.
సో మేడారంలో ఏ కల్తీ లేదా, ఇది ఒక్క కల్తీ అవ్వబడింది ఆయనకి.
మరి వాళ్ళకి అట్నే కనిపించిందని చెప్పలేము మరి. ఎందుకంటే పది రూపాయలు అంటే జనాలంతా గుమిగూడే వారికే మరి ఇదేదో స్మగ్లింగ్ జరిగింది, ఏదో కలి కల్తీ జరిగింది, మళ్ళీ పేరు అడిగి అతన్ని ముస్లిం అయినంత మాత్రాన, ముస్లిం పేరైనంత మాత్రాన మతస్థుడు అండి. మరి అట్లా మతాన్ని మతాన్ని స్విచ్ పెట్టాలనుకుంటే ఎన్నో మతస్థు ఏం చేస్తారు మరి? అప్పుడు నీ మతం నా మతం అడిగి చేస్తాడు ఏంది ఎవడన్నా? అది చాలా తప్పది. వాళ్ళకు జ్ఞానం తెలియదు, అమ్ముకుంటే బాధ తెలియదు, కష్టపడే వాడి కడుపు కష్టం తెలియదు. ఏంటంటే పది మంది పది రా మాట్లాడగానే ఇదేదో జరిగిపోతుంది, ఇదో చేసేస్తున్నానని చెప్పేసి మనిషికి మనిషికి మాట మాట అనేసి మూర్ఖులు అయిపోతారు, అంతే తప్ప ఏం లేదు అక్కడ.
సో ఆయన మొహం చూసుకుంటే చాలా జాలిగా ఉంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎందుకు ఆగలేదంటారు మరి?
ఏ ఏమండి, అతనికి నింద పడే వారికి అతని కడుపులో బాధ, కళ్ళల్లో నీళ్లు, నిజాయితీ నిజాయితత్వం నిరూపించుకోవాలి. ఇక తప్పదు, నేను ఏ తప్పు చేయలేదని నిలబడ్డాడండి. నిలబడి కూడా బాధను దిగమింగుకొని కూడా తిన్నాడు. అదే దొంగ అయితే కల్తీ కూడా అయితే పారిపోతాడండి. ఒకరు నలుగురు వచ్చి అడిగే వరకు వెళ్ళిపోతాడు, ఉండడు. అతను అంత దూరంకెళ్ళి వచ్చి కూడా వద్దు, పరాయి రాష్ట్రంలో వచ్చిన మనకు ఈ రాష్ట్రంలో ఏదో పొట్టకూడ వచ్చిన పేరు నిలబెట్టుకోవాలని నిలబడ్డాడు. అది ఈ రోజున జనాల్లో తెలిసే వారికే అతను గెలిచాడు.
సోషల్ మీడియాలో బాగా సింపతి వచ్చేస్తుంది మనోడికి. అలాంటి వాళ్ళు ఎలా ఎలాంటి హెల్ప్ చేయాలంటారు మరి ఇలాంటి సమయంలో?
అటువంటి వాళ్ళకు వాళ్ళ జీవనోపాధి పరంగా వాళ్ళకు సహకరించాలండి. అటువంటి వాళ్ళు ఎక్కడ ఏ జాతర కాదు, ఎక్కడ బిజినెస్ పర్పస్ పెట్టుకున్నా కానీ వాళ్ళకు సహకారంగా తీసుకోవాలి. వాళ్ళ దగ్గర అటువంటి వాళ్ళ దగ్గరనే మనకు సాధారణ స్థితిలో అమ్మేట వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఇంత పెట్టి వంద రూపాయలు అంటే కళ్ళు మూసుకొని ఏం ఆలోచన తీసుకుంటాం. ఇంత పెట్టి పది రూపాయలు అంటే అది ఆలోచిస్తాం, అమ్మ వీడు పది రూపాయలు ఇది ఇస్తున్నా అంటే మనకి దోచుకునేవాడే కావాలా, మనకు దోచి పెడతాడు వద్దు అన్నది ఈ నిజదర్శనం.
సో ఫైనల్గా జర్నలిస్ట్కి ఏం చెప్తారు మీరు ఫైనల్గా?
ఇక జర్నలిస్ట్ జర్నలిస్ట్ అనకండి దయచేసి, ఎందుకంటే జర్నలిస్ట్ ఆలోచన అది కాదు, జర్నలిస్ట్ సిద్ధాంతాలు అవి కాదు, జర్నలిస్ట్ అనే పేరుకు తగ్గట్టు మనుషులు కాదు వాళ్ళు. అటువంటి వద్దు ఇక. ఎందుకంటే యూట్యూబర్ అన్నప్పుడు ఛానల్ అన్నప్పుడు వెళ్ళు సరదాగా ఏమో తీసుకో, కానీ ఈ పొట్టకు పొట్టకూటి కోసం బతికే దగ్గర పోయి పది రూపాయలకు ఎక్స్పైరీ డేట్ ఉందా ఏంటండి అది? మరి దానికి ఎవరు నష్టపో, మీ వల్లనే కదా జరిగింది, మీ వల్లనే కదా జరిగింది. కుటుంబం బజారా పడ్డది. లక్ష రూపాయలు అప్పు చేసుకుని ఉంటాడు అతను, అప్పు చేసుకుని పది పదికి పది రూపాయలు లాభం కోసం వచ్చిండు, ఉన్న పది రూపాయలు పోగొట్టిర్రు, ఉన్న వచ్చే ఆదాయం పోగొట్టారు. మరి ఇప్పుడు దాని కుటుంబానికి ఎవరు భరోసా? మీరు ఏం చేసినట్టు? జర్నలిస్ట్ పేరు న్యాయం చేయాలి కదా, మరి అతను న్యాయం చేయండి మీరే. జర్నలిస్ట్ అని అంటారు కదా, న్యాయం చేయి జర్నలిస్ట్ పరంగా. యూట్యూబర్ అంటున్నావు కదా, నువ్వు మంచి సమాజంలో జరుగుతున్న న్యాయాలయాలపైన నువ్వు పోరాటం చేస్తున్నావు కదా, అవే చూపిస్తావు కదా, మరి న్యాయం చేయి ఇక్కడ. అతను న్యాయం చేస్తేనే నువ్వు యూట్యూబరు జర్నలిస్ట్ అవుతావు, లేకపోతే మీరేమవుతారో మీరు ఆలోచించు. జనాలు అంటారు ఆల్రెడీ, మనం అనొద్దు ఇక. నువ్వు అనడానికి మీరు తప్పు చేస్తారు కాబట్టి మీరు తప్పు అని చెప్తాం అంతే తప్ప మేమేదో తిట్టడానికి మిమ్మల్ని అంటానికి కాదు. సమాజంలో ఏది జరుగుతున్నా కానీ మేము ప్రశ్నిస్తాం. మాకేం పని పట్ల వచ్చి మైకుల వరకు మేము చెప్పాం ఇది తప్పు వచ్చింది, నమ్మేటట్టు లేకుండా అయిపోయింది. ఏ యూట్యూబర్లు అంతే వస్తారు, మైకులు పెడతారు, వాళ్ళు ఇష్టం వచ్చి మాడతారు, మన మన కడుపులో కొడతారని ఉద్దేశపూర్వకంగా వచ్చేసారు వాళ్ళు వచ్చేసారు అంతే. ఇక అంతకుమించి ఆలోచన ఏమొస్తుంది ఇప్పుడు? నమ్మేటట్టు లేకుండా అయిపోయింది వీళ్ళు ఒక్కరు చేయబట్టి.